పేద ప్రజలకు మెరుగైన వైద్యం భారంగా మారిందని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం సనత్ నగర్లోని బీకేగూడలో గల సీనియర్ సిటిజన్స్ కౌన్సిల్ కార్యాలయంలో లయన్స్ క్లబ్ మాతా సేవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య పరీక్ష శిబిరాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. శిబిరంలో ఏర్పాటు చేసిన డెంటల్, క్యాన్సర్, గుండె తదితర వివిధ విభాగాల వైద్యుల వద్దకు వెళ్లి మాట్లాడారు. ఎమ్మెల్యేకు బీపీ పరీక్ష చేయగా నార్మల్ ఉంది. నగరంలోని ప్రముఖ హాస్పిటల్స్ కు చెందిన వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహిస్తారని నిర్వాహకులు ఎమ్మెల్యేకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక మంది పేద ప్రజలు వివిధ రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వైద్యం ఎంతో ఖరీదుగా మారడంతో ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ వైద్యం చేయించుకునేందుకు వెనకాడాల్సిన పరిస్థితి ఉందని విచారం వ్యక్తం చేశారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో వైద్యుల వద్దకు వెళ్తే పరీక్షల కోసమే వేలాది రూపాయలు ఖర్చు చేయాల్సిన ఏర్పడిందని పేర్కొన్నారు. పేదల ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం పేద ప్రజలకు మెరుగైన ఉచిత వైద్యం అందించే విధంగా అవసరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ పేద ప్రజలకు అన్ని రకాల వైద్య సేవలు ఉచితంగా కార్పొరేట్ హాస్పిటల్ స్థాయిలో అందించాలనే లక్ష్యంతో ప్రస్తుతం ఉన్న నిమ్స్, గాంధీ, ఉస్మానియా హాస్పిటల్స్ కు అదనంగా నగరంలోనే ఎర్రగడ్డ, అల్వాల్, కొత్తపేట ప్రాంతాలలో నూతన హాస్పిటళ్ల నిర్మాణం చేపట్టారని గుర్తు చేశారు. జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసిన ఘనత కూడా కేసీఆర్ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పారు.
ఈరోజు సీనియర్ సిటిజన్స్ లయన్స్ క్లబ్ అదేవిధంగా కుసుమ విజయ్ గారు వీరి యొక్క సౌజన్యంతో ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం, పేద మధ్య తరగతి కుటుంబాలు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ హాస్పిటల్కి వెళ్ళాలంటే అక్కడ వారికి ఉన్నటువంటి ఆర్థిక భారాన్ని దృష్టిలో ఉంచుకొని అంతంత డబ్బులు కట్టలేము అనేటువంటి ఉద్దేశంతోనే చాలా మంది కూడా హాస్పిటల్కు వెళ్ళలేక ఇబ్బందులు పడుతుందని మనం చూస్తున్నాం. ఈ మధ్యన కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి.
రెండోది, ఒక డాక్టర్ని కన్సల్టెంట్ చేయాలన్నప్పుడు మెడికల్ చెకప్ చేయిస్తే ఏదన్నా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉంటే వెంటనే టెస్టులు చేయమనడం, ఆ టెస్టులకు 800 రూపాయల నుంచి దగ్గర దగ్గర 2000 రూపాయల వరకు టెస్టులకే కావడం, ఆ తర్వాత ట్రీట్మెంట్ విషయానికి వచ్చినప్పుడు అది ఆర్థికమైనటువంటి మహాభారంగా పరిగణిస్తున్నటువంటి సందర్భంలో మా సీనియర్ సిటిజన్స్ ఇక్కడ అనేకమైనటువంటి సోషల్ కార్యక్రమాలు చేస్తారు కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి ఈ యొక్క ప్లాట్ఫామ్ లోపల మేము లయన్స్ క్లబ్ వాళ్ళతో టైఅప్ చేసుకొని ఈ యొక్క ఫ్రీ సర్వీస్ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం మూలాన కొంత పేద మధ్యతరగతి పేద వాళ్ళకు ఉపయోగపడుతున్నటువంటి ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం. దీంట్లో ప్రధానంగా రమాదేవి గారు, అమర్నాథ్ రావు గారు, దుబే గారు, పార్థసారథి గారు, మరి ఇక్కడ ట్రీట్మెంట్స్ కూడా చాలా ఉన్నాయి. అంటే క్యాన్సర్ కావచ్చు, అదే విధంగా బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, 2D కావచ్చు, ఈ విధంగా ఈసీజీ అంటే బాడీకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి డిసీజ్ కు సంబంధించినటువంటి అంశాలు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం.
ECG.
అయితే ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది మీకు ఒక గొప్ప అవకాశం, దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఈ రోజు ప్రధానంగా ఏంటంటే మెడికల్ మీదనే, అంటే ప్రభుత్వాలు కూడా ఎడ్యుకేషన్ కానివ్వండి, హెల్త్ కానివ్వండి, టాప్ ప్రియారిటీలో తీసుకోవాల్సినటువంటి సందర్భాన్ని కేసీఆర్ గారు ఇంప్లిమెంట్ చేశారు. ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలనేటువంటి సంకల్పంతోనే కార్యక్రమాలను తీసుకొని ముందుకెళ్ళాడు. ఈ రోజు హైదరాబాద్ పరిధిలో కూడా మరి 3 ప్రాంతాల్లో ఒక బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్స్, ఇక్కడ సనత్ నగర్ చెస్ట్ హాస్పిటల్ కావచ్చు, అల్వాల్ ప్రాంతం కావచ్చు, దిల్సుఖ్ నగర్ ప్రాంతం కావచ్చు. ఎందుకంటే మనకు చరిత్ర ఉన్నప్పటి నుంచి ఉస్మానియా, గాంధీలే ఉన్నాయి. దీనికి అదనంగా కూడా హాస్పిటల్స్ రావాలనేటువంటి సంకల్పంతోనే మరి వారు ఆ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. హెల్త్ మీద ప్రభుత్వాలు ఎప్పటికైనా కానీ శ్రద్ధ వహించవలసినటువంటి అవసరం ఉన్నది. కానీ ప్రభుత్వాలు ఆ పని చేయలేకపోవడం మూలాన ఈ రోజు లయన్స్ క్లబ్ అనేది ఈ రోజు ఒక రాష్ట్రం, దేశమే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి సర్వీసెస్ ఇస్తున్నారు. వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వారి మోటో ఒకటే, ఈ సమాజంలో ఉన్నటువంటి ఎవరైతే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్న వాళ్లకు మేము చేయూతనిస్తామన్నటువంటి గొప్ప సంకల్పాన్ని లయన్స్ క్లబ్ వాళ్ళు తీసుకోవడం, తద్వారా ఎంతో మందికి మేలు జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కరోనా వైరస్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు సర్వీసెస్ ఇచ్చారు. కరోనా వైరస్ కూడా ఒక భయంకరమైనటువంటి వ్యాధి, దేశం రాష్ట్రమే కాకుండా ప్రపంచానికి కుదిపేసినటువంటి ఒక డిసీజ్.
దాన్ని అధిగమించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆ రోజు మెడికల్ గా అంటే కరోనా వచ్చినప్పుడు మీరు ఇంజెక్షన్స్ తీసుకోవాలి, ఈ టైప్ ఆఫ్ ఇంజెక్షన్స్ తీసుకోవాలి, ఆ టైప్ ఆఫ్ ఇంజెక్షన్. ఆ రోజు మీకు చూస్తే ఒక దరిద్రమైనటువంటి పరిస్థితిలో హాస్పిటల్స్ కూడా దోచేసుకున్నటువంటి సందర్భాలు. బట్ దాని రిఫ్లెక్ట్ ఏంటంటే ఆ ఇంజెక్షన్ తీసుకున్న వాళ్ళు ఈ రోజు చాలా ఇబ్బంది పడుతూ చాలా మంది మరణించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఇవి గొప్ప కార్యక్రమాలు, ఇది ప్రజలకు పేదవాళ్లకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలని మనం ముందుకు తీసుకెళ్లవలసినటువంటి అవసరం ఉంది. ప్రైమ్ హాస్పిటల్ వాళ్ళు మరి శ్రీనివాస సమాజం ఆధ్వర్యంలో పార్థసారథి గారు చేసినప్పుడు కూడా చాలా మందికి ఉపయోగపడింది. ఇట్లా కుసుమ గారు లాస్ట్ టైం అక్కడ ఉదయనగర్ కమ్యూనిటీ హాల్లో చేసినప్పుడు కూడా చాలా మందికి ఉపయోగపడింది. అయితే దీన్ని ఏంటంటే ఎంత ఉపయోగించుకుంటే ప్రజలకు అంత మేల్బంగా తెలియజేస్తూ ఈ రోజు సీనియర్ సిటిజన్స్ అందరికీ మా అధ్యక్షులు దుబే గారు, మరి అదే విధంగా కుసుమ గారు, అదే విధంగా లయన్స్ క్లబ్ వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి మా నాయకులకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ సరౌండింగ్ లో ఉన్నటువంటి బస్తీ వాళ్ళని మీరు ఇక్కడికి ఇన్వైట్ చేయండి. ఇప్పటికే చేసింది కానీ ఇంకా కూడా చుట్టుపక్కల ప్రాంతాలలో, ఈ ప్రాంతంలో లింగాయ బస్తీ కావచ్చు, దాసారం బస్తీ కావచ్చు, ఇక్కడ పల్కంపేట ప్రాంతం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా కొంత ఈ ప్రాంతానికి తీసుకొచ్చినట్టయితే తప్పకుండా వాళ్ళకు మనం మేలు చేసిన వాళ్ళం అవుతామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఈ గొప్ప కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేయడం అనేది నిజంగా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.